Hi friends, R Narayana Murthy నటించిన ఓరి రిక్షా 95లో ఎంతో సూపర్ హిట్ కొట్టిన సాంగ్ మీకోసం ఇప్పుడు నేను ఓన్ వాయిస్తో పాడి చూపించాలనుకుంటున్నాను friends. Okay, thank you. Start the song. అమ్మ కన్నా ఇది కమ్మని ప్రేమ, అందుకే నిన్ను చెల్లెమ్మంటారు. నెత్తురు పంచుకొని పుట్టినవు, ఎంగిలి పాలు తాగి బతికినవు. అన్నా చెల్లెళ్ళ బంధానికి చెల్లెమ్మా నువ్వర్ధంబోలే నిలిచావమ్మా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలి, మక్స చీకటిలో ఎన్నెల ఓలి చెల్లెమ్మా. మళ్ళీ జన్మ ఏదన్నా ఉంటే చెల్లెమ్మా, నీవు చెల్లెలిగానే పుట్టాలమ్మా చెల్లెమ్మా. సృష్టిలో లేని కొత్త బంధము అన్నకు నువ్వే చూపావమ్మా, అన్నా చెల్లెళ్ళ బంధానికి చెల్లెమ్మా నువ్వర్ధంబులే నిలిచావమ్మా చెల్లెమ్మా. మళ్ళీ జన్మ ఏదన్నా ఉంటే చెల్లెమ్మా, నీవు చెల్లెలిగానే పుట్టాలమ్మా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలి, మక్స చీకటిలో వెన్నెల ఓలి చెల్లెమ్మా. ఫ్రెండ్స్, ఈడాకైతే ఈ పాట పాడాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తే. ఈడికెళ్ళి మాత్రం ఓన్ సాంగ్స్ తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. Okay, bye friends.